ప్రకాశం జిల్లా పొదిలి మండలం దొండ్లేరు గ్రామంలో రైతులకు భూమి పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ శ్రీ పి. రాజాబాబు రైతులకు పాస్ పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని, సమగ్ర సర్వే నిర్వహించి ఖచ్చితమైన హద్దులతో భూమి పాస్ పుస్తకాలు జారీ చేస్తున్నామని తెలిపారు. రేపటిలోగా అన్ని పాస్ పుస్తకాల పంపిణీ పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంతో రైతులకు భూమి హక్కులపై స్పష్టత లభించి వ్యవసాయానికి మరింత భద్రత కలుగుతుందని అధికారులు తెలిపారు.
ఇక్కడ
sir.
Right.
Okay sir.
Next ఇంకా
Sir ఇది సార్.
కోటయ్య.
సార్ ఒక్క నిమిషం sir. Okay sir.
Right.
Ravulapalli Kotaiah.
ఏం కోటయ్య గారు, తండ్రి పేరు సుబ్బయ్య. ఇలా సన్నగానే ఉందా మీ ల్యాండ్? ఇలాగే ఉంటుందా పొడుగ్గా?
బోయపాటి రమణయ్య.
Okay sir.
Boyapati Ramanaiah.
Ramana అంటే నువ్వు వచ్చావంటమ్మా.
వాళ్ళ ఆయన గొర్రె అమ్మాయి.
ఎవరైనా రమణయ్య? అలా ఆయన కరెక్టేనా?
కరెక్టే సార్.
ఇటు చూడమ్మా ఒకసారి, ఇటు చూడమ్మా, ఇటు చూడు.
ఇంట్లో ఇస్తారమ్మా, ఇంట్లో ఇస్తారమ్మా.
ఓకే అమ్మా.
దాడి ఎంగట్లచ్చమ్మ.
ఎస్తారమ్మా దేవ సహాయం.
అక్కడే ఉండండి
మీ భూమి ఎలాగైనా ఉంది చతురస్రంలో. రైట్ రైట్
సార్. ఇది చూడండి సార్.
రైట్.
ఓకే
దాడి ఎంగట్లచ్చమ్మ. గుమ్మల పెద్ద ఏసయ్య.
పెద్దమ్మ, మీ పేరు? పేరయ్య.
ఒక ఎకరా ఎక్కింది, ఎకరా 80 సెంట్లు ఎక్కలేదు.
ఇంకెక్కాలా? సరే చేయిస్తారు, అది కూడా చేయిస్తారు.
ఒక ఎకరా ఎక్కిచ్చారు. సగం ఎకరా 80 సెంట్లు అది వీడు పోయే దారిలో వీడు చేసుకోవటం లేదు.
రైట్ రైట్.
గుమ్మల పెద్ద ఏసయ్య.
ఉందలే సార్.
Okay sir.